మంచిర్యాల పట్టణంలో తిలక్ నగర్ అనే వార్డులో ఈరోజు కార్డన్ అండ్ సెర్చ్ నిర్వహించడం జరిగింది. మరి ఇది ఇంతకుముందు కూడా మంచిర్యాల పట్టణంలో కార్డన్ అండ్ సెర్చ్లు మూడు సార్లు నిర్వహించిన సందర్భాలు ఉన్నాయి. మరి ఈ కార్డన్ అండ్ సెర్చ్లో ఈసారి ఒక పది పేపర్లు లేని బైకులను సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా కొన్ని కిరాణా షాపులలో నిషేధిత పొగాకు ఉత్పత్తులు, ఈ గుట్కా కావచ్చు, అంబర్ ప్యాకెట్లు కావచ్చు, వాళ్ళు నిల్వ ఉంచుకున్నారు అమ్మడానికి. వాటిని కూడా సీజ్ చేసుకొని తీసుకొని వెళ్తున్నాం. దాదాపు నాలుగు షాపులలో ఇలాంటి నిషేధిత ఉత్పత్తులు దొరికినాయి. అదేవిధంగా ఒక పది మంది సస్పెక్ట్స్ అంటే అనుమానితులు కూడా మేము వాళ్ళను కస్టడీకి తీసుకొని తీసుకెళ్తున్నాం. వాళ్ళ యాంటిసిడెంట్స్ చెక్ చేసి మరి వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం చేసుకొని బతుకుతున్నారు, వాళ్ళ మీద ఇంతకుముందు పూర్వము కేసులు రిజిస్టర్ అయిన సందర్భాలు ఉన్నాయి. మరి వాళ్ళ కేసులు ఇంతకుముందు ఉన్న వాళ్ళ కేసులు వెరిఫై చేసేసి మరి ప్రస్తుతం ఏ విధంగా జీవనం కొనసాగిస్తున్నారు వెరిఫై చేసేసి వారి మీద కూడా తదుపరి చర్యలు తీసుకుంటాం. ఈ విధంగా మంచిర్యాల పట్టణంలో ఈ కార్డన్ అండ్ సెర్చ్ల వల్ల పబ్లిక్ అంటే సాధారణ పబ్లిక్ చాలా సాటిస్ఫైడ్గా ఉన్నారు. ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు లేకుండా ఒక మంచి స్టెరైల్ జోన్ మంచిర్యాలని తయారు చేయడం కోసం ఒక సదుద్దేశంతో చేపట్టిన కార్యక్రమమే ఈ కార్డన్ అండ్ సెర్చ్. ఇది ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు మరి డీసీపీ గారి మంచిర్యాల డీసీపీ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్డన్ అండ్ సెర్చ్ చేపట్టడం జరిగింది.